అందరికీ నమస్తే, నేను మీ వంశీకృష్ణ. ఎంత పని చేసావు kasireddy అని జగన్ బాధపడుతున్నటువంటి సమయం దగ్గర పడిందండి. వాస్తవానికి అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాల వైసీపీ పరిపాలనలో చాలా మేజర్ కుంభకోణం, చాలా మెజారిటీ కుంభకోణం ప్రతి ఒక్కరూ చెప్పుకుంటున్నటువంటిది. ఢిల్లీ మద్యం, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా కూడా ఎక్కువ మొత్తంలో మన ఆంధ్రాలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్, గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి స్కామ్ ఏదైతే ఉందో అన్నిట్లోకి ప్రధానమైనటువంటిది అని చాలా మందికి తెలిసినటువంటిదే, చాలా మంది చెప్పుకున్నటువంటిదే, చెప్పుకుంటూనే ఉన్నారు. దానికోసం ఆ లిక్కర్ స్కామ్ని ఛేదించడం కోసం, దాన్ని పూర్తిగా పరిశీలించడం కోసం ఒక ప్రత్యేకమైనటువంటి సిట్ ఏర్పాటు చేసినటువంటి సంగతి అందరికీ తెలిసిందే. ఆ సిట్ అధికారులు దర్యాప్తు చేస్తున్న సంగతి తెలిసిందే. దానిలో భాగంగానే ఆ బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా చేసినటువంటి ఆ ఎవరి పేరు అయినా వాసుదేవరెడ్డి గారు, వాసుదేవరెడ్డి గారిని అరెస్ట్ చేయటం, అంటే వాసుదేవరెడ్డి గారిని ఎంక్వైరీ చేయటం, నోటీసులు ఇచ్చి ఎంక్వైరీ చేసిన తర్వాత వాసురెడ్డిదే వాసుదేవరెడ్డి గారు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ అయినటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, అదేవిధంగా kasireddy rajasekhar reddy గారి పేర్లు చెప్పారు. వీళ్ళిద్దరూ కూడా మిథున్ రెడ్డి గారు కావచ్చు, kasireddy rajasekhar reddy గారు కావచ్చు, వీళ్ళిద్దరూ జగన్మోహన్ రెడ్డి గారికి లెఫ్ట్ హ్యాండ్ ఒకళ్ళు, రైట్ హ్యాండ్ ఒకళ్ళు అనమాట. అయితే అందరికీ తెలిసిందే, మిథున్ రెడ్డి గారికి ముందస్తు బెయిల్ తీసుకోవడం జరిగింది. సిట్ అధికారులు నోటీసులు పంపి అరెస్ట్ చేసి విచారించేటటువంటి అవకాశం లేదు. అయితే kasireddy rajasekhar reddy గారికి మాత్రం ముందస్తు బెయిల్ రాలేదు. కాబట్టి సిట్ అధికారులు అతన్ని విచారణలోకి తీసుకుంటే, అదుపులోకి తీసుకుని విచారిస్తే చాలా విషయాలు బయటపడే అవకాశం ఉంది అన్నట్లుగా ఆలోచించి ఆ దర్యాప్తును ఇంకా వేగవంతం చేయాలి అన్న ఉద్దేశంతో సిట్ అధికారులు kasireddy rajasekhar reddy గారికి నోటీసులు అందజేశారు. మీరు విచారణకు హాజరు కావాలి, విచారణకు హాజరయ్యి ఈ మద్యం కుంభకోణంలో మీ యొక్క పాత్ర ఎంతవరకు ఉంది, పాత్ర లేదా అనేది విచారణలో తేలుతుంది, మీరు రావాలి అన్నట్లుగా నోటీసులు ఇచ్చారు. కానీ kasireddy rajasekhar reddy చేసినటువంటి ఒక దరిద్రమైనటువంటి పని ఏంటంటే, నోటీసులకి స్పందించకుండా ఎక్కడ ఉన్నాడో తెలియకుండా కూడా కనిపించకుండా తిరుగుతున్నారండి. దానితో సిట్ అధికారులు గమ్మున ఉండరు కదా, సిట్ అధికారులకు ఒళ్ళు మండిపోయింది. ఏంటిది, ఇన్నిసార్లు మేము నోటీసులు ఇస్తే ఇంత లెక్కలేనితనమా, ఇంత అలక్ష్యమా అని చెప్పి సిట్ అధికారులు నిన్నగాక మొన్న హైదరాబాద్లో వాళ్ళ యొక్క బిజినెస్ల మీద కావచ్చు, వాళ్ళ యొక్క సంబంధి సంబంధీకుల యొక్క ఇళ్లపైన కావచ్చు, ఒకేసారి సోదాలు జరిపి కొన్ని ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్లను తీసుకెళ్ళడం జరిగింది. ఎందుకు అంటే యాక్చువల్గా రెండు వేల పంతొమ్మిదికి ముందు kasireddy rajasekhar reddy గారికి ఉన్నటువంటి ఒకే ఒక్క బిజినెస్ యొక్క ట్రాన్సాక్షన్స్ అన్ని అందరికీ తెలిసిందే. కానీ తర్వాత జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ చేసినటువంటి పనుల వల్ల జగన్కి మెయిన్ మెయిన్ హ్యాండ్గా వ్యవహరిస్తూ ఈయన చేసినటువంటి కుంభకోణం అంతా ఇంత కాదు. తాజాగా నిన్న చాలా మాధ్యమాల్లో వెలుగులోకి వచ్చింది ఏంటంటే దాదాపుగా నెలకి అరవై కోట్ల రూపాయల వరకు స్కామ్ జరిగింది అని చెప్పి చెప్తున్నారు. ఎంతవరకు ఏంటి అనేది తెలియదు, పూర్తి వివరాలు అయితే ఇంకా రావాల్సి అయితే ఉంది. kasireddy rajasekhar reddy దొరికితే ఖచ్చితంగా దీని మీద విషయాలు అయితే మరిన్ని వ్యవహారాలు అయితే బయటపడే అవకాశం లేకపోలేదు. అయితే ఈయన దొరకకుండా ఈయన్ని ఆ రక్షిస్తూ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వాళ్ళే కాపాడుతున్నారు అన్నట్లుగా రకరకాల ప్రచారాలు తెలిసిందే కదా, సోషల్ మీడియాలో ప్రచారాలు అయితే జరుగుతూ ఉంటాయి. కానీ ఇది ఎంతవరకు నిజము అబద్ధం అనేది పూర్తిగా విషయాలు బయటకు వస్తే కానీ మనం చెప్పలేం. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ఇరుక్కుపోయారా లేదా జగన్మోహన్ రెడ్డి గారు సేఫా అనేది చెప్పలేం. ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే తల పట్టుకునే పరిస్థితి అయితే వచ్చింది. ఎంత పని చేసావు kasireddy, ఒకవేళ సిట్ అధికారులు నోటీసులు ఇచ్చుంటే నోటీసులకి స్పందించి నువ్వు వెంటనే వెళ్ళుంటే ఆ వ్యవహారం అంతటితోటి అయిపోయేది, విచారణ చేసేవాళ్ళు, నువ్వు తిరుగుతూ ఉండేవాడివి. ఇలా కనుమరుగై కనపడకుండా తిరుగుతూ ఉంటే వాళ్ళు నీ ఇంటిపైన సోదాలు చేశారు, నీకు సంబంధికుల పైన సోదాలు చేసి కొన్ని ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్స్ పట్టుకెళ్ళడం జరిగింది. దాని ద్వారా వ్యవహారం అంతా తీగలాగితే డొంక కదిలినట్టుగా వ్యవహారం అంతా కదులుతుందేమోనని మన జగన్మోహన్ రెడ్డి గారు అయితే తల పట్టుకుని బా బాధపడుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. చూద్దాం వ్యవహారం ఎంత మటుకి వెళ్తుంది ఏంటి అనేది. దీనిపైన మరొక అంశం కూడా మనం పరిశీలిస్తే విజయసాయి రెడ్డి గారు అంతకుముందు ఏదో అతనికి సంబంధించినటువంటి కేసు వ్యవహారంగా విచారణకు హాజరై బయటకు వచ్చి ప్రెస్ మీట్లో ఒక మాట మాట్లాడారు. ఆ మాటల్ని పట్టుకొని కూడా kasireddy rajasekhar reddy దొరికితే ఖచ్చితంగా మద్యం కుంభకోణంలో ఒక కీలక మలుపు అయితే తిరుగుతుంది, మద్యం కుంభకోణం వ్యవహారం ఒక కీలక మలుపు తిరిగి మెయిన్ తలకాయ మీదకు వచ్చేటటువంటి అవకాశం ఉంది అని చాలా మంది వర్గాల్లో, రాజకీయ వర్గాల్లో కావచ్చు, కొంతమంది రాజకీయ విశ్లేషకుల్లో జరుగుతున్నటువంటి చర్చ. బట్ ఈ చర్చ కరెక్ట్ గా ఉంటుందా లేదా, కరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి గారి మెడకి చుట్టుకుంటుందా లేదా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. అయితే స్కామ్ జరిగినటువంటి మాట మాత్రం వాస్తవం.
మరి చూద్దాం, రేపు పద్దెనిమిదో తారీఖు విజయసాయి రెడ్డి గారికి సిట్ అధికారులు ఆ ఈ వ్యవహారంగా, ఆయన గతంలో వేరే కేసు వ్యవహారంగా వచ్చి ఇదంతా చెప్పారు కదా, ఈ వ్యవహారంగా నోటీసులు ఇవ్వడం జరిగింది. రేపు పద్దెనిమిదో తారీఖు ఏం జరుగుతుంది ఏంటనేది చూద్దాం విచారణలో. ఇదండి ఈ వీడియోలోని సారాంశం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. తిరిగి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. టిల్ then, జై హింద్, thank you.